ఏదో చెప్పండి రా.
Hi guys, good morning.
యాడికి పోతున్నాం చెప్పారు.
మనం ఈరోజు కుక్కీలో ఉన్నాము, దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాము. ఆల్రెడీ ఒకసారి దర్శనం అయిపోయింది, ఇది సెకండ్ టైం.
రే వర్మ,
మాట్లాడుతున్నాం, మేము మాట్లాడుతున్నాం. ఏంది?
వర్మ ఏందిరా నీ డిస్కషన్?
మనకి ఏంది ఇది అంటున్నా.
ఏంది ఇది?
ఇవే మూగపోయిందే.
నువ్వు చెప్తున్నావు కదా మమ్మీ.
వర్మి.
ఫోన్ చేస్తుంది బ్రో ఆ పాప.
Okay.
Good morning.
Hey guys, welcome back to our channel AruSanju. So మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. ఇటువంటి మంచి మంచి కంటెంట్ తోటి మీ ముందుకు మళ్ళీ వస్తూనే ఉంటాము. సో ప్రీవియస్ వీడియోకి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది, చాలా చాలా thank you అందరికీ కూడాను. సో ఇది కర్ణాటక trip day 4, last day of the trip. Super డూపర్గా enjoy చేసామన్నమాట. సో ఫస్ట్ క్లిప్ ఏంటి, ఆల్రెడీ కొక్కి చూసేశారు కదా అనుకునవచ్చు, కరెక్టే. అది ఆ రోజు దర్శనానికి ముందు ఒక స్నిప్పెట్ తీసుకున్నాం అనమాట. సరే అది కొంచెం ఫన్నీగా ఉందని చెప్పి యాడ్ చేశాను. అక్కడ దర్శనం చేసుకొని ఇమీడియట్గా బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసుకొని స్టార్ట్ అయిపోయామన్నమాట. యాక్చువల్గా ఈ డే 4 అనేది అంతగా ప్లాన్ చేయలేదు మేము. బేస్డ్ ఆన్ the time, దర్శనాన్ని టైం బట్టి మనము ఆ రోజు ప్లాన్ చేద్దామనేది అనుకున్నాము. ఎందుకంటే తెలియదు కదా మనకి దర్శనానికి ఎంతెంత టైం పడుతుంది ఏంటి అనేసి. సో బట్ లక్కీగా అన్ని దర్శనాలు చాలా త్వరగా చాలా బాగా అయ్యాయి కాబట్టి we have ample of time అనమాట. సో మా డ్రైవర్ని అడిగితే ఒక ప్లేస్ ఉందని చెప్పేసి తీసుకెళ్ళాడు. సో ఆ ప్లేస్ ఏదో మళ్ళీ నేను మీకే చెప్తాను.
మమ్మీ.
సో ఇది వచ్చేసి మనము రిటర్న్ టు బెంగళూరు వెళ్ళే దారిలో manjarabad ఫోర్ట్ అని చెప్పేసి ఒక ఫోర్ట్ ఉందని చెప్పి మా డ్రైవర్ చెప్తే సరే అని చెప్పి గూగుల్లో సెర్చ్ చేసాము. చూడ్డానికి బాగుంది కదా, ఎలాగో టైం ఉంది కదా అని చెప్పేసి వెళ్ళామన్నమాట. ఎర్లీగానే మార్నింగ్ టైంలోనే వెళ్ళాము. బట్ అప్పటికే ఎండలు స్టార్ట్ అయిపోయాయి, బాగా ఎండగా అనిపించింది మాకైతే. మెల్లగా.
సిగ్గులు వస్తే ముందు రా, నేను చూసుకొని పోలేను రా నేను.
Hi, welcome back to AruSanju.
ఏదో డ్రామాలో వదిలే జోడించి కొట్టేస్తాను. మధ్యమదార ఎన్ని
ఏ ఫోర్ట్కి వచ్చినామో కూడా తెలీదు, తెలియకుండా వచ్చి
తెలియకుండా వస్తాం, అదే దాన్ని అడ్వెంచర్ అంటారు.
జంబలకడి ఫోర్ట్.
జంబలకడి ఫోర్ట్.
అదే ఏదో జేతో స్టార్ట్.
మధ్యమదార ఫోర్ట్ ఏందో.
జమందార్ ఫోర్ట్.
పెద్ద పువ్వు పట్టుకున్నాడు.
ఏమి వాకింగ్ స్టైల్ రా నాయనా.
సో అదన్నమాట సంగతి. మనకి అసలు ఎక్కడికి వచ్చామో కూడా తెలీదు, ఏదో టైం పాస్ చేయడానికి వచ్చామన్నమాట. Because unplanned trip కదా. ఆ డ్రైవర్ ఏదో చెప్పాడు, పిలుచుకొచ్చాడు. సరే మనకు టైం ఉంది, నైట్ ఎప్పటికో బుక్ చేసుకున్నాం బస్సు. సో అప్పటి వరకు మనమైతే టైము ఎలాగో స్పెండ్ చేయాలి కాబట్టి వచ్చాము. అయితే ఈ ఫోర్ట్ అనేది ఒక హిల్ పైన ఉందన్నమాట. సో ఎక్కడానికి స్టెప్స్ అయితే చాలా ఉన్నాయి, అక్కడే సగం ఎనర్జీ అయిపోయింది మాకు. సో ఇది అనమాట ఎంట్రన్స్. ఫోర్ట్ ఏమి అంతగా ఏం లేదు మేము ఎక్స్పెక్ట్ చేసినంత, కానీ ఇక్కడ ఏంటంటే మేమే మా ఓన్ హ్యాపీనెస్ క్రియేట్ చేసుకున్నాం అనమాట. మా అల్లరి మామూలుగా లేదు.
Hello guys, this is Manjarabad Fort.
Sir sir sir, ఏంటి సార్ అది?
Take two. Hello guys, this is Manjarabad Fort. This is the entrance of this fort. పద పోదాం పా.
Take okay.
దాని సందులు,
ఒరే మామా,
ఈ దారులు నడుచుకుంటూ పోతున్నాం. పోదాం, భయం ఉందో చూద్దాం.
వీడు చాలా సీరియస్ గా తీసుకున్నాడు రా.
చేసుకోండి, అట్లా ఉండాలా.
నెక్స్ట్ ఇయర్ బిగ్ బాస్ రాను.
బ్రో. ఈడ
సో మాకు ఎంట్రీలోనే అర్థమైపోయింది అక్కడ ఏం అంతగా లేదు అని చెప్పి. ఇంకా ఇంత దూరం వచ్చాము, అప్సెట్ అయ్యి వెళ్ళలేం కదా. సో మనల్ని మనమే ఇంకా ఫన్ క్రియేట్ చేసుకొని ఎంజాయ్ చేద్దామని చెప్పేసి ఇంకా స్టార్ట్ చేసామన్నమాట.
కూడా ఫోటోలు డైరెక్షన్ ఇస్తున్నాడు. అట్ట పోరా, అట్ట పోయి ఇట్లా పెట్టు, ఓన్లీ లెఫ్ట్ హ్యాండ్.
ఛీ, అంత గలీజ్ అంటుంది.
ఊరికి అట్లా
ఫోటో కోసం ఆ మాత్రం చేయలేవా?
చేయలేను. చెయ్యి ఇంతేనా?
చూడు చూడు అంతే.
చెయ్యి అంతే, నేను ఇరగొట్టాలా లేకపోతే?
జోడ పెట్టాలి. గంతనే పోజ్ వచ్చింది.
ఈ డైరెక్షన్స్ ఏందిరయ్యా?
నవ్వురా.
పెద్ద ఫోటో బ్రో.
సో ఇంతే అనమాట ఫోర్ట్, అంతకుమించి ఏం లేదు అక్కడ. నార్మల్గా మనకి చూపిస్తున్నట్టుగా ఇట్లా బిల్డింగ్ స్ట్రక్చర్స్ కానీ అట్లా ఏం లేదు. అయితే దీని స్పెషాలిటీ ఏంటి అంటే ఏరియల్ వ్యూలో చూస్తే మనకి పైనుంచి స్టార్ షేప్లో మనకి కనిపిస్తుంది అనమాట. నాకైతే ఇది ఫోర్ట్ కంటేను ఒక సెక్యూరిటీ బార్డర్ లాగా అనిపించింది. ఎందుకంటే వాళ్ళు ఆర్కిటెక్చర్ కూడా అలానే ఉంది. ఎవరన్నా అవుట్ సైడర్స్ వస్తారేమో అని చెప్పి సీక్రెట్గా హైడ్ చేసుకొని వాళ్ళ మీద దాడి చేయడానికి కట్టారనుకుంటా.
అకౌంట్
ఏం లేదు బ్రో, ఈడ. నాకు చిన్ని రూము. ఓయ్, సిపాయిలు నిలబడి కింద బాణాలు పెట్టి కాలుస్తుంటారు చూడు బొక్కలో నుంచి. అదే ఈ ప్లేస్.
అదే కానీ ఓని తెలిసిందే మళ్ళీ చెప్తున్నాం మాకు.
ఇది ఈ నుంచి బొక్కలో నుంచి చూసి గురి చేసి కాల్చి పాడేస్తారు చెట్టు అంతే.
ఆ నుంచి వస్తావు. అమ్మా తల కొట్టుకుంటారు.
ఏం రావాలా బ్రో?
రారా
రా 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 పక్కన చిక్కుచ్చు.
ఫౌజియో,
సైతాన్ కి ఫౌజే.
బందూక్ లోడ్ కరో, శత్రువులు వస్తున్నారు, బందూక్ లోడ్ కరో.
అంత పెద్ద డైలాగ్ ఎందుకు లేవు బ్రో.
ఒకరే రానేది.
అడుగునాడు చెప్తాడు.
మీ వీళ్ళు ఏం చేస్తారు?
జిగ్ జిగ్.
వీళ్ళు
కామెడీ ఉంటుంది రా.
ఓకే అని ఇట్లా పెట్టురా.
అరే నువ్వు బాణ వదులు, నేను గన్ను కాలుస్తా. వాడు ఇది వదులుతాడు.
బాంబే
కాదురా అది అది వదులుతాడు, దాన్ని ఏమంటారు?
అరే ఒక ఫోటో
ఓకే.
అరే నిజం.
రెడీ.
రెడీ.
ఫౌజియో, శత్రువులు వస్తున్నారు, బందూక్ లోడ్ కరో. సోల్జర్స్, సైతాన్ కా ఫౌజియో. ఏం సైతాన్ నా కొడుకులు మీరు? అబ్బా
లైట్లు వేయండి.
గుహలో నుంచి తప్పించుకొని పోతారు చూడు, అది అదే.
రే మామ టార్చ్ చేయరా, వెళ్దాం కొంచెం అట్లా.
రూమ్ రా.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్. ఇటు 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 అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
స్టార్ట్. పిచ్చి అంటారండి దీన్ని, పిచ్చి.
అయితే మళ్ళీ సైతానికి ఫౌజియా లెక్క ఇట్లా చేద్దాం ఈసారి mummy. Left right, left and right.
steps దిగు దా అట్లా కూడా పో, ఆడికి పోయినా చూడాలి.
1 2 3.
1.
Chaitanya.
ಅಲ್ಲಿ ಅಲ್ಲಿ ಮೇಲೆ ಹೋಗ್ತಿದ್ದೀರಾ ನೀವು?
ಅಲ್ಲಿ ಹತ್ತ.
అరే తీసుకోరా.
ఇట్లే శత్రు సైన్యం లేని రాజ్యం ఇది.
ఏంది ఇట్లా పోయినామా మనము?
ఇట్లనే రా పోయిందట. ఆడ కుక్కలు చూడు.
కట్ చేయరా, cut bro, cut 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 cut. Wait wait, రుకో జరా, సబ్బ కరో.
వాడు చూడు దొంగ.
ఏడొచ్చినామా ఇట్లా?
Okay, pack up. నువ్వు అమ్మే రివర్స్ వస్తుంది.
ಅದು ಅಟ್ಲೀಸ್ಟ್ ತಣ್ಣಗಾನೆ ಇರ್ತದೆ, ಮಳೆ ಬರ್ತಿರುತ್ತೆ, ತಣ್ಣಗಾನೆ ಇರುತ್ತೆ ಅಲ್ಲಿ.
బాగుందా photo?
Chaitanya is man of masses.
మనం
Mass.